Shri గురుభ్యో నమః. హరి ఓం. మరి మా యొక్క వంశంలో పుత్ర సంతానం అనేటటువంటిది లోపిస్తూ ఉన్నది అని బాధపడేటటువంటి వారు చెప్పేటటువంటి రెమెడీని ఆచరించండి, సత్ఫలితాలను పొందండి. మరి గర్భధారణ జరిగినటువంటి మూడో నెల నుంచి 16 రోజుల పాటు, అది 9వ నెలలోపు 16 సార్లుగా శివాలయ సందర్శనం చేసి శివాలయం ధ్వజస్తంభం దగ్గర 16 దీపాలను, నేతి దీపాలను ఏర్పాటు చేసి స్వామివారిని యథాశక్తిగా ప్రార్థన చేసినట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది అని తెలియచేస్తూ, మరి కంపల్సరీగా నేతి దీపాలను 16, మూడో నెల మొదలుకొని 9వ నెల అయిపోయేటప్పటికీ కూడా 16 సార్లుగా ఈ విధంగా చేసినట్లయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. 16వసారి చివరిసారి పూర్తి చేసేటప్పుడు పరమేశ్వరునికి అన్నాభిషేకంతోటి యథాశక్తిగా రుద్రాభిషేకం చేయించుకున్నట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ధర్మో రక్షితి రక్షితః, ధర్మాన్ని ఆచరించండి, ఆ ధర్మమే అందరినీ రక్షిస్తుంది. స్వస్తి.